అరాచకాలు, ఈ అరాచకాల గురించి బయటికి తేవడానికే ప్రభుత్వానికి టైం సరిపోతలేదు. ఆ 33,000 మంది మీద టైం పెడుతున్నారు.
ఇప్పుడు
ఈ అరాచకం ఉంది కదా,
రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు. ఫస్ట్ రెడ్ బుక్ అమలు చేయడానికి టైం సరిపోవట్లేదు.
ఫస్ట్ ఇప్పుడు ఉన్న అరాచకం ఉంది కదా, అరాచకం ఉంది కదా.
ఎందుకంటే ఎవరైతే మాట్లాడతారో వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలా, అంతే.
ఇప్పుడు ఈ అరాచకము అది ఒక నిమిషం బాసు, ఒక నిమిషం బాసు, ఒక నిమిషం బాసు, ఒక నిమిషం.
రెడ్ బుక్ అమలు చేసే పనిలో ఉన్నారు కానీ రాజ్యాంగాన్ని అమలు చేసే పనిలో లేరు.
సరే, ఇప్పుడు రెడ్ బుక్ అని నేను అన్నాడు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు ఒక మగపిల్లవాడిని, సరే నువ్వు నేను నీ కొడుకును నా కొడుకును తీసుకుపోయి రోడ్డు మీద కోస్తారు, నువ్వు ఒప్పుకుంటావా?
ఎందుకు ఊరుకుంటాం? ఎందుకు ఊరుకుంటాం?
మరి ఎందుకు ఊరుకుంటారు?
దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
టీడీపీ కాదు, టీడీపీ ఎందుకు నరకాలి? రోడ్డు మీద ఎందుకు నరకాలి? వాడు టీడీపీ ఎందుకు నరుకుతారు?
దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, స్టేషన్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి,
వాడెవడు నరకనీకి?
అయితే జగన్
అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
వాడెవడు? ఆ చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది, చట్టపరంగానే కదా రెడ్ బుక్ చేసేది.
ఇప్పుడు పోసాని గారు ఎవరు నరికారు?
రెడ్ బుక్ చేయనీకి
పోసాని గారు ఎవరు నరికారు?
ఒక నిమిషం, ఒక నిమిషం.
అధికారం ఎవరు ఇచ్చిండు?
పోసాని గారు
ఎవరు రెడ్ బుక్ చేయనీకి?
పోసాని మాట్లాడిన బూతులు ఎవడన్నా మాట్లాడింటాడా? ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఇంకే టీడీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడలేదా?
పోసాని మాట్లాడు, పోసాని, ఒక నిమిషం,
జగన్ రాజశేఖర రెడ్డి దేవుడు, రాజశేఖర రెడ్డి దేవుడు.
ఆగండి బా, నేను వస్తాను.
జగన్ ని పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు తెలుసా?
మన హోమ్ మినిస్టర్ ఏమనింది?
సీఎం ఎవడో తెలియదు, ఆడు అమ్మ మొగుడు ఎవడో తెలియదు అన్నాడు. రాజశేఖర రెడ్డి అంటే ప్రాణిస్తా, పవన్ కళ్యాణ్ అంటే పడి చస్తా. కానీ రాజశేఖర రెడ్డిని అంత మాట అన్నారు, ఆడ అమ్మ మొగుడు ఎవడో తెలియదు అన్నాడు పవన్ కళ్యాణ్. మరి అది తప్పు కాదా? తప్పు కాదా?
అన్నాడు మీటింగ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
తప్పు కాదా?
నువ్వు ఇలాంటి
మాట్లాడే
ఒక్క నిమిషం.
అమ్మవులే, నీకు ఏం తెలీదు.
హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. ఆర్టికల్ 25 ప్రకారం మాట్లాడే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. దాన్ని తప్పు బట్టి అరెస్ట్ చేసి అంటే కరెక్ట్ కాదు అది.
మాట్లాడాలి, ఒక్క నిమిషం. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కడికి ఉంది. నీ అమ్మందంగా నా అమ్మందంగానే మాట్లాడతారా? ఏంది
మరి
ఆడమ్మ మొగుడు ఎవడో అనొచ్చా?
నీ అమ్మందంగా నా అమ్మందంగానా? కాదు,
రాజశేఖర
అన్నాడు కదా పవన్ కళ్యాణ్.
నీ అమ్మ నా అమ్మని మాట్లాడతారా?
రెడ్డి అనొచ్చా? ఆడమ్మ మొగుడు ఎవడో నాకు తెలియదు అనొచ్చా పవన్ కళ్యాణ్ గారు?
కాదు, నీ అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
అదే చంద్రబాబు కూడా అన్నాడు కదా,
కొడాలి నాని అనలేదా బ్రో?
ఒక్క నిమిషం
చంద్రబాబు కూడా అన్నాడు.
కొడాలి నాని అనలేదా?
మాట్లాడేటప్పుడు ఒక్క పవన్ కళ్యాణ్ గురించి నువ్వు అంటున్నావు కదా.
చంద్రబాబుని కొడాలి నాని అనలేదా?
బాసు
మాట్లాడుకుంటే తప్పు
మరి
బాసు బాసు
లేదు. దానికి అరెస్టుల గురించి, నరకడం గురించి చెప్తున్నా,
మీదైతే తప్పలేదంట.
బాసు,
మరి
నరకడం గురించి కాదు.
కాదు కాదు బాసు
నారా లోకేష్ అనలేదా?
పోసాని ఎందుకు అరెస్ట్ చేశారు?
బాసు, ఒక్క నిమిషం
ఎవరు అలవాటు చేశారు?
జగన్ అనలేదా?
అన్న, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఎవరు అలవాటు చేశారు?
ఫస్ట్ మొదలు
ఇప్పుడు మీ
అసలు అది అలవాటు చేసింది ఎవరు?
పెట్టిందే టీడీపీ నుంచి.
పార్టీలో బూతులు మాట్లాడే
ఆ సంస్కృతి అలవాటు చేసింది ఎవరు?
బ్రో ఒక మాట.
ఆగండి అయ్యా, మీకు అధికారం ఇచ్చింది అరెస్టులు చేయడానికే నరకానికే కాదు. అధికారం అనేది ఒక ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యం అంటే పరిపాలన చేయాలి,
సాక్షి అనుబంధ మీడియా భయ.
ప్రజల్ని కాపాడడానికి వచ్చిందా?
పేదలని మంచిగా చూడాలి. పేదలని ఇప్పుడు రైతులను కానీ జాబర్స్ కానీ మంచిగా జీతాలు వేయాలి. పథకాలు ఏం చెప్పినావో ఊడప్పు చేసిండు ఈడప్పు చేసిండు కాదు.
ఇప్పుడు
తెలంగాణలో ఇగో గల్లా ఎగిరించి చెప్తున్నా, తెలంగాణలో ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నా కూడా తొడగొట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తున్నారు.
అంటే నువ్వు చెప్తే సరిపోతుందా?
రేవంత్ రెడ్డి చాతనైన మొగోడు అని చెప్పి నిరూపించుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి కాదు కాదు, నిన్న
రేవంత్ రెడ్డి ఎవరన్నా?
కేంద్రం సపోర్ట్ ఉన్నా కూడా నువ్వేం చేయలేక
అన్నా, ఆ రేవంత్ రెడ్డి ఎవరు? ఆ రేవంత్ రెడ్డి ఎవరు? చంద్రబాబు శిష్యుడేగా.
ఎవరి శిష్యుడు అయితే
కాదు, ఆ మాట రేవంత్ రెడ్డి దగ్గర అనకు.
చంద్రబాబు శిష్యుడేగా.
గురువుని మించిన శిష్యుడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఏమంటాడు తెలుసా? ఆ మాట అంటే శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు ఒక్కసారి వినన్న.
బరాబర్ చెప్తున్నాం. అరే 5 పథకాలు 6 పథకాలు చేసిండు, లక్షల కోట్ల
రేవంత్ చంద్రబాబు శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి ఏమంటాడు విను
అన్న,
అప్పున్నా కూడా
ఒకసారి.
అంతే అంటావా?
ఒక మాట అన్న అన్న ఈయనకు ఒక మాట.
అన్న, నేను ఒక్క మాట చెప్తా, నేను ఒక్క మాట చెప్తా.
5, 6 చేసి
ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు మొన్న దావోస్ వెళ్ళి ఎన్ని వేల కోట్లు మన ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు ఇచ్చారు.
మొన్న కాకిని వచ్చింది బ్రో.
నిన్న కాక
చెప్పండి.
మొన్న సీఎం అయిన రేవంత్ రెడ్డి ఎన్ని వేల కోట్లు తెలంగాణ తీసుకొచ్చారు.
కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
అది ఒక్కసారి ఆలోచించాడు. ఒక్క రూపాయి తేలా చంద్రబాబు నాయుడు, ఒక్క రూపాయి తేలా.
అన్నా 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 సేమ్ ఇట్టాగే అన్నారు. అన్నా
1700 కోట్లు తీసుకొచ్చాడు,
అందుకే అందుకే
జర ఒక్క మాట, ఒక్క మాట.
1700 కోట్లు.
దీని గురించే లూలు
నువ్వు సేమ్ ఏ సిచ్యువేషన్ అన్నా అమ్మఒడి గురించి నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు అని ఒక మాజీ సీఎం కూడా అన్నాడు.
ఇప్పుడు ఎందుకు అనట్లేదు?
మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేదన్నా? ఇప్పుడు ఎందుకు మాట్లాడతల్లా?
ఇప్పుడు వేసారని ప్రశ్న, ఇప్పుడు వేసారు కదా,
జగన్ వేశాడు కదా, జగన్ వేశాడు కదా.
అవును, కాదు కాదు, ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు
జగన్ వేసేటప్పుడు 2000 కట్ చేసి స్కూల్ మెయింటెనెన్స్ కింద 2000 కట్ చేస్తే నారా లోకేష్ ఏమన్నాడు, బాత్రూములు కడగడానికి స్కూల్ కడగడానికి కానీ 2000 రూపాయలు బాత్రూములు నొక్కేస్తాడు అన్నారు. మరి ఇదే రోజున నారా లోకేష్ కూడా 13,000 వేస్తున్నారు గవర్నమెంట్.
మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేదన్నా?
ఏంది ఆ 2000 గురించి ఎవరు మాట్లాడారు?
మీ జగన్ మాట్లాడలేదు, రోజా మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలా?
ఇప్పుడు దాని
నీకు 15 ఏళ్ళు, నీకు
గురించి ఇంకొకటి,
పథకాలు వేయట్లేదనే కదా మొన్న కేసు పెట్టింది.
15.
దాని గురించి ఇగో ఒక్క నిమిషం,
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రతి ఏరియాలో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చింది దేనికి? ఇస్తానన్న పథకాలు అమలు చేయట్లేదని మొన్న జూన్ వెన్నుపోటు దినంగా 4వ తారీఖు ప్రకటించి ప్రతి ఏరియాలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రాలు సమర్పించింది దేనికి?
ఇగో
అడుగుతున్నారు కదా, అడగట్లేదని మీరు ఎలా అడుగుతున్నారు?
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు 2000 రూపాయలు నారా లోకేష్ గారు పాకెట్లోకి వెళ్ళినాయని చెప్పారు. నారా అన్నారు, అన్నారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అన్నారు,
వాటిలో కాదు, కట్ చేసిండ్రు బాత్రూమ్లు కడగడానికి, స్కూల్ మెయింటెనెన్స్ చేయడానికి. అవును, ఆయన
గతంలో నారా
నారా లోకేష్ జోబులేకి పోయినాయని, నారా
గతంలో ఆయన అన్నాడు కదా, గతంలో అన్నాడు కదా ఆయన, గతంలో
గతంలో నారా లోకేష్ అనలేదా?
లోకేష్ గారు జోబులేకి పోయినాయని
నారా లోకేష్ గారు అన్నాడు,
గతంలో నారా లోకేష్ అన్న మాటలకి
గతంలో నారా లోకేష్ అన్నాడు
అన్నాడు
కాంట్రవర్సీగా జోక్ గా అన్నారు
కదా,
అన్నాడు కదా.
అది.
గతంలో నారా లోకేష్ ఏమన్నాడు అదే అన్నాడు.
నారా లోకేష్ అన్న మాటలకి కౌంటర్ గా అన్నారు అది.
అది
కౌంటర్ ఇప్పుడు చూపిస్తా అన్నారు కదా వీళ్ళు కౌంటర్ గా చూపిస్తా అన్నారు కదా, వచ్చి
నువ్వు అన్నావు కదా లోకేష్, ఇప్పుడు ఎక్కడికి
మరి గతంలో నారా లోకేష్ కూడా చూపిమను,
నిరూపించమంటున్నారు కదా.
కౌంటర్ గా అన్నారు అది.
అన్నా
అవును, ఇప్పుడు నిరూపించమంటున్నారు కదా,
గతంలో నారా లోకేష్ చూపిమను.
ఏది
కౌంటర్ అయిపోయింది ఇది.
సరే ఓకే.
ఏమైనా కానీ 2029లో మాత్రం రప్ప రప్పనే.
ఏయ్!